Hello everyone, నమస్తే. Welcome to our channel. నేను మీ శ్రావణ జ్యోతి. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో తమ్నైల్ చూస్తే మీకు అర్థమవుతుంది కదా అండి. అవునండి, ఈ వీడియో అయితే ముఖ్యంగా చెప్పాలంటే వర్కింగ్ ఉమెన్స్ కోసమే చేస్తున్నాను. ఆడవాళ్ళు ఎంత కష్టపడుతున్నారో మనందరికీ తెలిసిందే కదండి. ఇంటిని పిల్లల్ని చూసుకుంటూ బయట వర్క్ను కూడా మేనేజ్ చేసుకుంటూ డే అంతా కూడా ఫుల్ బిజీగా ఖాళీ లేకుండా పనిచేస్తూనే ఉన్నారు కదా. వీక్ అంతా కూడా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు హడావిడి లైఫ్ స్టైల్ అయిపోయింది కదండి. ఈ హడావిడిలో కొన్ని కొన్ని అయితే కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది కదండి. అందులో ముఖ్యంగా ఫుడ్ విషయంలో పొద్దున్న టైం అయిపోతుంది కదా, పిల్లల్ని స్కూల్కి పంపించడం, అలాగే మనం ఆఫీస్కి వెళ్ళడం, ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ బిజీ అయిపోవడం వల్ల మనకి నచ్చిన బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకోలేము కదండి. మీ అందరి కోసం ఈజీగా చేసుకుని నాలుగు breakfast premix recipes అయితే చూపించానండి. పప్పు నానబెట్టకుండా రుబ్బకుండా చక్కగా దోశలు, ఇడ్లీలు, వడలు వేసుకోవచ్చు. వీటన్నింటికి కాంబినేషన్గా ఒక ప్రీమిక్స్ చట్నీ పౌడర్ కూడా చూపించానండి. ఈ వీడియో అయితే మీ అందరికీ తప్పకుండా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇవే కాదండి, ఇంకా మంచి కుకింగ్ రెసిపీస్ కూడా ఈజీగా వర్కింగ్ ఉమెన్స్ ఎలా చేసుకోవచ్చు అనేది కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. తప్పకుండా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే ఇడ్లీ ప్రీమిక్స్ రెసిపీ చూపిస్తానండి. దీనికోసం ఒక కప్ మినపప్పు తీసుకున్నాను. ఒక కప్ అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. దీన్ని దీన్ని లో ఫ్లేమ్ మీద ఒక టూ త్రీ మినిట్స్ ఇలా ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఎక్కువగా చేయకూడదు, మళ్ళీ టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. జస్ట్ మనం పట్టుకోగలిగినంత వేడైతే సరిపోతుంది. దీన్ని ఒక మనం ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత చక్కగా పౌడర్ అయితే చేసుకోవాలి. ఇలా మెత్తటి పౌడర్ అయితే చేసుకోవాలండి. ఈ పౌడర్ని మళ్ళీ ఒక ప్లేట్లో తీసుకొని అదే మిక్సీ జార్లో మనం ఏదైతే కప్పు కొలత తీసుకున్నామో అందులో పావంతు అలా మనం అటుకులు తీసుకొని దాన్ని కూడా పౌడర్ చేసుకోవాలన్నమాట. అటుకులు మరీ మెత్తటి పౌడర్లా కాకుండా కొంచెం బరకగా రవ్వలా ఉండేటట్లు చేసుకుంటే సరిపోతుంది. ఇది తర్వాత దీంట్లో సన్నగా ఉండే ఇడ్లీ రవ్వ అండి. సన్నగా ఉండే ఇడ్లీ రవ్వను ఒక కప్పు మనం మినపప్పు తీసుకున్నాం కనుక రెండు కప్పుల వరకు రవ్వ తీసుకొని తగినంత సాల్ట్, అలాగే పావు పావు టీ స్పూన్ అనమాట బేకింగ్ సోడా వేసుకున్నాను. సాల్ట్ కూడా తక్కువగానే వేసుకుని కావాలంటే తర్వాత మిక్స్ చేసుకోవచ్చు. ఎంత సరిపోతుందో మనకి తెలుస్తుంది కదా. నేనైతే పావు కిలోకి ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. ఇది చక్కగా వేడంతా తగ్గిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుంటే చక్కగా మనం ఇడ్లీలు ఎప్పటి నచ్చితే అప్పుడు చేసుకోవచ్చు. ఈ ప్రీమిక్స్ పౌడర్తో ఇప్పుడు ఇడ్లీ ఎలా చేయాలో చూపిస్తాను. నేనైతే ఒక హాఫ్ కప్ వరకు ఈ పౌడర్ తీసుకుని దీనికి నాకైతే ఒక ఏదైతే కప్తో తీసుకున్నానో దాంతో ఒకటిన్నర కప్పు వరకు నీళ్లు పడ్డాయండి. మనం కలుపుతూ ఉన్నప్పుడే మనకు తెలుస్తుంది, కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటే మనకి ఇడ్లీ రుబ్బు ఎలా కన్సిస్టెన్సీ ఉంటుందో అలా మనం చూసుకుని నేనైతే ఇలా కలుపుకొని నైట్ అయితే పెట్టుకున్నానండి. ఇది మనకి పులవడం వల్ల ఇడ్లీ చాలా బాగుంటుంది కనుక నైట్ ఇలా సోక్ చేసుకున్నాను. మీకు నైట్ పెట్టుకోవడం కూడా కుదరదు అనుకుంటే పొద్దున్న అప్పటికప్పుడు చేసుకోవచ్చు. కాకపోతే దీనికోసం మనం పెరుగు ఎక్స్ట్రా వేసి కలుపుకోవాలన్నమాట. కొంచెం ఒక కప్పు పెరుగు వేసుకొని మిగతా క్వాంటిటీ వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. అలా కంటే న్యాచురల్గా ఇలా ఫర్మేట్ అవ్వడం వల్ల ఇడ్లీ అనేది చాలా బాగుంటుంది. మీకు వీలు కుదరకపోతే అలా కూడా చేసుకోండి. నేనైతే ఇడ్లీ పెట్టేశాను అనమాట. ఎక్కువసేపు మనకు నార్మల్గా ఇడ్లీ ఎంత టైం అయితే కుక్ చేసుకుంటామో అంత టైమే కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నాకు హాఫ్ కప్పు పౌడర్కి ఎయిట్ ఇడ్లీస్ అయితే వచ్చేయండి. చాలా
చక్కగా ఈజీగా మన ఇంట్లోనే నచ్చిన టిఫిన్ అయితే చేసుకోవచ్చు. వర్కింగ్ ఉమెన్స్ మెయిన్లీ ఈ పప్పు నానబెట్టడం, రుబ్బడం ఇవన్నీ కుదరవు కనుక ఏదో ఒక టిఫిన్తో అడ్జస్ట్ అవుతారు కదా. ఇక ముందు అలా కాకుండా చక్కగా ఇలా ఇడ్లీ చేసుకొని చట్నీ ప్రీమిక్స్తో ఇలా లాగించేయండి. మరి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలోకి మనం వెళ్ళిపోదాం. ఇప్పుడు చూపించబోయే ప్రీమిక్స్ రెసిపీ ఉప్మా. ఉప్మా కోసం ఒక ప్యాన్లో నెయ్యి తీసుకోండి. ఒక స్పూన్ వరకు నెయ్యి, లేదంటే నూనె కూడా తీసుకోవచ్చు. నెయ్యి అయితే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది కనుక ఒక స్పూన్ వరకు నెయ్యి తీసుకొని అందులో ఒక రెండు మూడు స్పూన్ల వరకు మినప్పప్పు, శనగపప్పు, అలాగే పల్లీలు, ఆవాలు, జీలకర్ర వేసి చక్కగా లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు అల్లం తరుగు, అలాగే రెండు మూడు ఎండుమిర్చి వేసుకొని ఇవన్నీ కూడా మర్చిపోకుండా లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక మూడు నాలుగు వరకు పచ్చిమిర్చి, తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు ఉంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మర్చిపోకుండా లో ఫ్లేమ్లో మాత్రమే వేయించాలి. ఎందుకంటే మనకి ఇది ప్రీమిక్స్ కదా, కొంచెం ఒక నెల రోజుల పాటు నిల్వ ఉండాలి కనుక లో ఫ్లేమ్లో లోపల నుంచి కూడా కుక్ అయితే చాలా బాగుంటుంది అనమాట. అందుకని లో ఫ్లేమ్ అని మరీ మరీ చెప్తున్నాను. ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం గోధుమ రవ్వని ఇలా వేసుకొని లో ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే హాఫ్ కిలో రవ్వ తీసుకున్నాను కనుక ఒకటిన్నర స్పూన్ సాల్ట్ వేసుకున్నాను అండి. సాల్ట్ తక్కువగా ఉన్నా పర్వాలేదు, కావాలంటే తర్వాత మిక్స్ చేసుకోవచ్చు, ఎక్కువైతే ప్రాబ్లం కదా. ఇదంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుని మనం ఇలా స్టోర్ చేసుకుంటే బయట అయితే టూ త్రీ మంత్స్ తప్పకుండా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో మనం చేసుకున్నట్లయితే ఫోర్ టు ఫైవ్ మంత్స్ అయితే ఉంటుంది. ఈ ఉప్మాని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. మనం ఒక కప్పు నేనైతే పౌడర్ని తీసుకున్నాను. ఒక కప్పు పౌడర్కి మూడు కప్పుల వేడి నీళ్ళని మనం ఇలా వేసుకోవాలన్నమాట. నీళ్లు బాగా కాచి మనం ఏదైతే కప్పు కొలత తీసుకున్నామో ఆ కప్పుకి మూడు వంతుల నీళ్ళు అనమాట. ఇలా చక్కగా వేసుకొని ఒక పది నిమిషాల పాటు అలా మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఆ ఆవిరికి అది చక్కగా కుక్ అవుతుంది. టైం ఉండేవాళ్ళు ఒక కప్పు పౌడర్ తీసుకుంటే రెండు కప్పుల వాటర్ బాగా స్టవ్ మీద బాయిల్ చేసి ఆ వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు పౌడర్ వేసి కలుపుకున్నట్లయితే రెండు కప్పుల వాటర్ సరిపోతుంది. అలా టైం లేదు అనుకుంటే ఈ మెథడ్లో చేసుకోవచ్చు.
ఉప్మా చేసుకోవడం ఎంత ఈజీయే కదండి. మ్యాగీ కన్నా తొందరగా మీరైతే ఉప్మా చేసేసుకోవచ్చు. ఇక ముందు టిఫిన్ల గురించి ఏ టెన్షన్ లేకుండా చక్కగా రోజుకో టిఫిన్ అయితే చేసుకోవచ్చు. ఎలా అనిపించిందండి ఈ వీడియో?
నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడైతే ఆలస్యం చేయకుండా మరొక రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే చెప్పాను కదండి, నాలుగు ప్రీమిక్స్ రెసిపీస్తో పాటు ఒక చట్నీ కూడా చూపిస్తానని చెప్పేసి. మరి టిఫిన్స్ అన్నీ ఉన్నప్పుడు చట్నీ కూడా ఉండాలి కదా. ఇప్పుడు చట్నీ ప్రీమిక్స్ అయితే చూపిస్తాను. ఒక కప్ పల్లీలు తీసుకొని అవి చక్కగా లో ఫ్లేమ్లో ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్ వరకు ఎండు కొబ్బరి, ఒక కప్పు వరకు పుట్నాల పప్పు, ఇవైతే ఈ రెండు కూడా లాస్ట్లో యాడ్ చేస్తే సరిపోతుంది. పల్లీలు ఫస్ట్ బాగా ఫ్రై అవ్వాలన్నమాట, లో ఫ్లేమ్లో మాత్రమే చేయాలి. అవి చక్కగా ఫ్రై అయిన తర్వాత సైడ్కి తీసుకొని అది పూర్తిగా చల్లారిన తర్వాత మనం పౌడర్ చేసుకోవాలన్నమాట. అదే ప్యాన్లో ఒక స్పూన్ వరకు జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక మన కారంకి తగ్గట్టు నేనైతే ఆరేడు ఎండుమిర్చి వేశాను. ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, కరివేపాకు ఇలా మనం ఇలా నలిపామనుకోండి, ఇలా పౌడర్లా అయ్యేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇది మనకి స్టోర్ ఉండాలి కదా, ప్రీమిక్స్ అంటే మనకి నిల్వ ఉండాలి కనుక చక్కగా లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోండి, హై ఫ్లేమ్లో వద్దు, ఎక్కడ మాయిశ్చర్ ఉండకూడదు. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక చక్కటి పౌడర్ అయితే చేసుకోవాలి. మీకు పులుపు ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు కొంచెం చింతపండు కూడా ఫ్రై చేసుకుని వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. దీనికి ఇప్పుడు పోపు వేసుకుందాం. పోపు కూడా ఇప్పుడే వేసుకుంటే మనకి టైం చాలా సేవ్ అవుతుంది అనమాట. అప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా పెట్టాల్సిన అవసరం లేదు. పోపు కోసం ఒక కొంచెం నూనె వేసుకొని ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న ప్రీమిక్స్ పౌడర్లో ఇది వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. సాల్ట్ కూడా మనకి ఎంత సరిపోతుందో చూసుకొని ఒక వన్ వన్ స్పూన్ అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కూడా వేసుకొని ఒకసారి టేస్ట్ చూసుకొని బాగా కలిపేసుకొని మనం చల్లారిన తర్వాత ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఒక నెల రెండు నెలల పాటు ఈ చట్నీ పౌడర్ అయితే సరిపోతుంది. బయట ఉంచితే టూ త్రీ మంత్స్ కంపల్సరీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం బయ ఇంట్లో ఎప్పటికప్పుడు ఎలా చేసుకుంటామో చట్నీ పౌడర్ అలాగే ఉంటుంది. ఇది ఎలా మిక్స్ చేసుకోవాలి అంటే ఒక బౌల్లో మనం తీసుకొని కొంచెం వాటర్, మనకి చట్నీ కన్సిస్టెన్సీ తెలుస్తుంది కదా, దానికి మనకి ఎంత చట్నీ కావాలో దానికి తగ్గట్టు ఒక బౌల్లో ఇలా పౌడర్ తీసుకొని వాటర్ కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకున్నట్లయితే మనకి చిక్కగా కావాలంటే చిక్కగా, పలచగా కావాలంటే పలచగా ఇలా మిక్స్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టామనుకోండి, చక్కగా మనకి ఇంట్లో చేసిన చట్నీలాగే ప్రిపేర్ అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ వడ అండి. వడ ఎంత ఈజీగా చేసుకోవచ్చో తెలుసా? అసలు వర్కింగ్ ఉమెన్స్ పొద్దున్న వడ చేయడం అంటే ఎంత కష్టం కదండి. కానీ ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఎప్పటికప్పుడైతే చేసేసుకుంటారు. దీనికోసం నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మినపప్పుని ఇలా దోరగా వేయించుకున్నాండి. సిమ్లో మాత్రమే వేయించుకోండి. ఇవి బాగా చల్లారిన తర్వాత చక్కటి ఫైన్ పౌడర్ అయితే ఇలా చేసేసుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. ఇది చక్కగా ఒక టూ త్రీ మంత్స్ వరకు మనకి స్టోర్ అయితే ఉంటుందండి. ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసి మనం చక్కగా ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు మనం ఇలా వడ అయితే చేసుకోవచ్చు. దీన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తానండి. నేను తక్కువ క్వాంటిటీ చూపిస్తున్నాను, ఎందుకంటే అన్నీ ఒకేసారి చూపించడం కనుక. ఎంతైతే కావాలి అనుకుంటున్నామో అంత మనం ఒక బౌల్లో వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మనం కలుపుతూ ఉండాలి. మనకి కలుపుతున్నప్పుడు మనకు తెలుస్తుంది కదా, గారెలు వేసేటప్పుడు మనకి ఎలాంటి కన్సిస్టెన్సీ ఉండాలని, గట్టిగా ఉండాలి కదా. మరీ లూజ్ లూజ్గా ఉంటే మనకి గారెలు వేసేటప్పుడు రాదు. కలుపుకుంటూ కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకున్నట్లయితే చాలా మనకి తెలుస్తుంది కలుపుతునేటప్పుడే. దీన్ని కలిపిన తర్వాత ఒక్క హాఫ్ అన్ అవర్ ఇలా పక్కన పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా అది సెట్ అవుతుందన్నమాట. ఇందులో చక్కగా ఉల్లిపాయ తరుగు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసి మంచిగా కలుపుకొని మనం కలుపుకునేటప్పుడు చూసుకోండి, గట్టిగా అనిపించినట్లయితే కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోండి. మరీ గట్టిగా ఉందనుకోండి మనకి గారె అనేది రాయిలా అయిపోతుంది అనమాట. అలా కాకుండా సాఫ్ట్గా ఉండేటట్టు చేసుకొని మనం వేయడానికి ఈజీగా ఉండేటట్లు ఆ కన్సిస్టెన్సీ చూసుకుని చక్కగా ఇలా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చిటికలో వేడి వేడి వడలైతే రెడీ అయిపోతాయి కదండి. ఇక ముందు మీరు దేనికి కూడా ఫుడ్ విషయంలో కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదు. ఏ టిఫిన్ నచ్చితే ఆ టిఫిన్ అయితే చేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. చిట్టి చిట్టి గారెలు అయితే రెడీ అయిపోయాయి కదండి. చాలా కలర్ఫుల్గా ఎమ్మీగా ఉన్నాయి కదా. నార్మల్గా కొంతమందికి ఏంటంటే గారెలు వేయడం రాదు. అదేంటంటే రుబ్బుకునేటప్పుడు కొంచెం వాటర్ పలచగా వేసుకోవడం వల్ల కొంతమంది కుదరదు. ఇదైతే మన చేతుల్లోనే ఉంటుంది. ఎంత కలుపుకోవాలో చక్కగా కలుపుకొని ఈజీగా ఎవరైనా ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ ప్రీమిక్స్ రెసిపీ వచ్చేసి దోశ అండి. దోశ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఈ దోశ ప్రీమిక్స్ రెసిపీ కోసం ఒక ప్యాన్లో బియ్యం బియ్యం ఒక రెండు కప్పుల వరకు బియ్యం తీసుకుని లో ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై చేసి పక్కన పెట్టిన తర్వాత బియ్యం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఆ కప్పుతో ముప్పావు వంతు మినపప్పు, పావు వంతు శనగపప్పు, ఒక స్పూన్ మెంతులు, అలాగే ఒక కప్పు అటుకులు, ఇవన్నీ కూడా చక్కగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసిన తర్వాత పూర్తిగా చల్లారనమాట. చల్లారిన తర్వాత ఇవన్నీ కూడా చక్కగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవైతే మెత్తటి పౌడర్లా చేసుకోవాలండి. మెత్తటి పౌడర్ అవ్వలేదు అంటే ఒక్కసారి జల్లెడ పట్టుకోవాలి. లేదు అంటే మనకి దోశలు అంత నీట్గా రావన్నమాట. మెత్తటి పౌడర్ మీకు మిక్సీలో అయితే పర్వాలేదు, లేదంటే చక్కగా జల్లెడ పట్టుకొని వచ్చిన మనకి రవ్వలా ఉంటుంది కదండి, అదైతే పక్కన పడేసేయండి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ అంటే వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుని ఎయిర్ టైట్ కంటైనర్లో ఇలా స్టోర్ చేసుకోవాలన్నమాట. ఇది మనం ఎలా మిక్స్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఒక కప్పు వరకు నేనైతే పౌడర్ తీసుకున్నానండి. దీనికి మనకి చక్కగా ఉండలు లేకుండా నీట్గా కలుపుతుండాలన్నమాట.
కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకొని ఉండలు లేకుండా మనకి దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా మిక్స్ చేసుకోవాలి. అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. ముందు రోజు నైట్ వేసుకున్నట్లు అనుకోండి, చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైతే చేసుకోవాలనుకుంటున్నామో దానికి ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ అలా ముందు నానబెట్టుకుంటే కొంచెం బాగా వస్తాయి అన్నమాట. అలా కుదరదు అనుకునే వాళ్ళు అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇది నైట్ సోక్ చేశాను, ఇది పొద్దున్నైతే చూపిస్తున్నానండి. ఇప్పుడు దోశ ఎలా వేసుకుంటున్నానో అది ఎలా వస్తుందో కూడా చూసేయండి. మరి దోశ వేసేటప్పుడు ప్యాన్ ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకోండి. ఇదేంటంటే మామూలుగా మనం మిక్సీ పట్టుకునేవి గ్రైండర్ చేసుకునే పేస్ట్లో అయితే మనం ఎంత తిప్పినా కూడా అది తిరుగుతూనే ఉంటుంది, చాలా పల్చగా వస్తాయి. ఇవంతా పల్చగా రావండి. పల్చగా చేసినట్లయితే మనకి దోశ కరెక్ట్గా రాదనమాట. కొంచెం మందంగానే వేసుకోవాలి. దీని మీద నేను కారపొడి నెయ్యిలో కలిపి ఇలాగా స్ప్రెడ్ చేసి వేసుకున్నాను. కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. ఈ దోశల్లోకి మనం ముందుగా తయారు చేసుకున్న చట్నీ ప్రీమిక్స్ పౌడర్ ఉంది కదా, దాంతో చక్కగా సర్వ్ చేసుకున్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఒక్కరోజు కష్టపడ్డారంటే నెల రెండు నెలల వరకు కూడా మీరు ఏ కష్టం లేకుండా టెన్షన్ లేకుండా నచ్చిన బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అయితే చేసుకోవచ్చండి. నేను కొద్ది కొద్దిగా చూపించాను కనుక మిక్సీలో వేశాను. అదే మీరు ఎక్కువ క్వాంటిటీలో చేశారంటే పిండి మిల్లు పట్టించుకోండి, మీకు ఇంకా పని ఈజీ అవుతుంది. ఇంత మిక్సీ చేయాల్సిన పని కూడా ఉండదు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఇలాంటి మరిన్ని మీకు యూజ్ అయ్యే premix recipes కూడా చూపిస్తాను ఫర్దర్ వీడియోస్లో. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.